రైతుల జీవితాలతో చెలగాటం వద్దు, జలాశయాలు నింపి భరోసా కల్పించండి కేటీఆర్. కూలిపోయినటువంటి దాంట్లో జలాశయాలు ఎట్లా నింపుతారు? కొద్దిగానే సోయి ఉండాలి కదా. పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో కలిసి దిగువ మానేరు డ్యాం పరిశీలన. ఎన్నికలు అయిపోయాయి, రాజకీయాలు వదిలేయండి, రాజకీయాల కోసం రైతుల జీవితాలతో చెలగాటమాడొద్దని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే కేటీఆర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఎండుతున్నటువంటి జలాశయాలు, మండుతున్నటువంటి రైతన్నల గుండెల గురించి శాసనసభ దృష్టికి తేవాలని మాజీ సీఎం KCR ఆదేశాల మేరకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కలిసి జలాశయాల సందర్శన చేపట్టినట్లు తెలిపారు. కరీంనగర్ జిల్లాలోని దిగువ మానేరు జలాశయం ఆయన పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఇతర నేతలతో కలిసి గురువారం సందర్శించారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ నీళ్లు లేక వెలవెలబోతున్న ఎల్ఎండి జలాశయం, మధ్యమానేరు, ఎస్ఆర్ఎస్పి వరద కాలువ మీద ఉన్నటువంటి వేలాది మోటార్లను పరిశీలించి ప్రభుత్వాన్ని శాసనసభ వేదికగా ప్రశ్నిస్తాం. కాళేశ్వరం ప్రాజెక్టు ప్రపంచంలోనే అతిపెద్ద ఎత్తిపోతల పథకం, దేశంలోనే రాష్ట్ర అతిపెద్ద ధాన్య భాండాగారంగా మారింది. ఈ ప్రాజెక్టు వల్లే మేడిగడ్డలో ఏర్పడినటువంటి చిన్న లోపాన్ని పట్టుకొని భూతద్దంలో చూపెట్టి కాళేశ్వరాన్ని విఫల ప్రాజెక్టుగా చెబుతూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం 8 నెలలుగా రైతుల జీవితాలతో చెలగాటమాడుతోంది. ఏడాది క్రితం ఇదే రోజు ఎల్ఎండిలో 12 టీఎంసీలు నీరు ఉంటే 5 రోజుల్లో నీరు నింపి 24 టీఎంసీలు నిల్వ చేసి రైతుల్లో భరోసా నింపాం. ఈ ఏడాది ఇంతవరకు 40% వర్షపాతం నమోదైందని అధికారులు చెబుతున్నారు. కానీ 1,00,000 క్యూసెక్ల నీరు వృధాగా పోతుంది. కన్నెపల్లి పంప్ హౌస్ వద్ద 40,000 క్యూసెక్కులు దాటితే అక్కడి నుంచి పంపింగ్ చేసే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అక్కడ 10 లక్షల క్యూసెక్కులు వెళ్తున్నా ఎందుకు పంపింగ్ చేయడం లేదు? ప్రభుత్వం రాజకీయ కక్ష, KCR ను బద్నాం చేయాలని ప్రయత్నం. ప్రస్తుతం ఎస్ఆర్ఎస్పీలో 90 టీఎంసీలకు గాను 25, ఎల్ఎండిలో 24 టీఎంసీలకు గాను 5, మధ్యమానేరులో 25 టీఎంసీలకు గాను 5 టీఎంసీలు నీళ్లు మాత్రమే ఉన్నాయి. రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ, అన్నపూర్ణ రిజర్వాయర్లు నింపితే రైతులకు భరోసా కలుగుతుంది. మల్లన్న సాగర్లో 50 టీఎంసీలు, కొండపోచమ్మలో 15 టీఎంసీలు నింపితే సాగునీటితో పాటు హైదరాబాద్ ఇతర జిల్లాలకు కూడా తాగునీరు ఇవ్వచ్చు. మేడిగడ్డపై రాష్ట్ర ప్రభుత్వం చేసిన అసత్య ప్రచారం అని తేలింది. ఇప్పటికైనా పంపింగ్ చేసి జలాశయాలు నింపాలి. ఇది ఎంత డ్రామా చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. అక్కడ మొత్తం నీళ్లు స్టాక్ చేస్తే ఉన్న పిల్లర్లు కూలిపోయి కుంగిపోతుంటే నీళ్ళు నింపండి అంటే మరి అక్కడ బ్యాక్ వాటర్ తోటి లేకుంటే ఆయకట్ అసలు ఏదైనా జరగవచ్చు. అక్కడ రిపేర్లు చేస్తూ ఉంటేనే కింద భూమిలో నుంచి సౌండ్లు వస్తూ ఉన్నాయంటే అక్కడ ఫీజిబిలిటీ లేదు ప్రాజెక్ట్కి అసలు. అయినప్పటికి కూడా ఇవాళ ఏదో కట్టాము, మొత్తం ఆసియాలోనే అతిపెద్ద ప్రాజెక్ట్ కాళేశ్వరం, మీరే కక్షాదిస్తున్నారు అంటే అది ఎంతవరకు కరెక్ట్? అక్కడ టెక్నికల్ ఇంజనీర్స్, Congress పార్టీ నాయకులు రేవంత్ రెడ్డో ఉత్తమ్ కుమార్ రెడ్డో డెసిషన్ తీసుకునేది కాదు. అక్కడ టెక్నికల్గా ఇంజనీర్లు మీరు అట్లా డెసిషన్ తీసుకునే కాళేశ్వరం అట్లా తగలబెట్టి తెచ్చింది. ఇప్పుడు అధికారులు, డ్యామ్ సేఫ్టీ అధికారులు, విజిలెన్స్ రిపోర్ట్లు చాలా జరుగుతూ ఉంది కాళేశ్వరం వెనకాల తతంగం. ఇది కేవలం పబ్లిక్ని తప్పుదావ పట్టించి Congress పార్టీ మీద నెపం నెట్టి దాని మీద ఒక బురద రాజకీయం చేసే అవకాశం జరుగుతుంది. ఇక్కడంతా క్లియర్గా కనిపిస్తూ ఉంది డ్రామా అంతా కూడా బీఆర్ఎస్ పార్టీది. అంటే ఏదో చేయబోయి ఏదో చేసి ఇలా కప్పిపుచ్చుకొని మేమంతా కరెక్ట్గా చేసినామని ప్రజలకి కొంత మసిపూసి మారేడుకాయ చేసి ప్రజలకు చెప్పాలి అంతే. మేము కాళేశ్వరం కట్టినాం, అద్భుతం, కాళేశ్వరం ఒక మహాద్భుతం అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు.